ఈ జాబులు చేయలేక చచ్చిపోతున్నా మెహ.
మేనేజర్ కూడా సావు కొడతాడు.
బాబు రెంటి.
కౌశిక్, మనం ఇక్కడ బిజినెస్ మొదలు పెట్టాలి.
పెడదాం కానీ ఇలా చిన్నగా కాదు, పెడితే పెద్దగా మొదలు పెడదాం.
అయితే కొడితే కుంభస్థలం కొట్టాలన్నమాట.
నేను చెప్పేది అది కదా, పట్టుకో.
Several months later.
Manager కార్టేర్లో గాలి తీస్తాడు.
ఏ అది ఈడే కదా?
ఈడే కుర్రాడు కాస్త అప్డేట్ అయ్యాడు. బాబు రెంటి.
కౌశిక్, మనం ఒక పెద్ద బిజినెస్ మొదలు పెట్టాలి.
పెద్దగా పెడదాం, ఈళ్ళలాగా చిన్నగా కాదు.
ఏం మొదలు పెడదాం?
ఆలోచిద్దాం. టీ దాకా ఫస్ట్ అయితే.
Many months later.
జనవరి 1 కల్లా ఎలాగైనా బిజినెస్ మొదలు పెట్టాలి.
అవును.
ఏం తీసుకుందాం?
2 banana milk shake.
2 banana milk shake. ఏంటంటారా ఇంత ఫాస్ట్గా అప్గ్రేడ్ అయిపోతున్నాడు?
కౌశిక్, అయినా అది చిన్న కేఫే, మనం పెద్ద బిజినెస్ మొదలు పెడదాం.
సర్లే, ఇలా చిన్నగా కాకపోయినా పెద్దగా మొదలు పెడదాంలే.
6 months later.
Kaushik, ఆకలేస్తుంది.
వస్తాంగా రెస్టారెంట్ కి. అసలు ఈ ముందు కదా రెస్టారెంట్ అంబియన్స్
కదా. ఏమైంది?
ఆడినవాడు
వాడే.
ఏంటి ఇంతలా అప్గ్రేడ్ అయిపోయాడు? అడుగుతుందా సార్, ఇంత పెద్ద రెస్టారెంట్ కి ఓనర్ లే సార్.
పద.
మీరు ప్లానింగ్ లోనే ఆగిపోయారు. చిన్నదో పెద్దదో నేనైతే మొదలు పెట్టాను.
మనం ఇంకా పెద్దది మొదలు పెడదాం.
ఎప్పుడు చూసినా మొదలు పెడదాం మొదలు పెడదాం అంటావు. మొదలు పెట్టామా? లేదు, ప్లానింగ్ స్టేజ్ లోనే ఉన్నాం. ఆడు చూడు చిన్నగానో పెద్దగానో మొదలు పెట్టి ఎంత సక్సెస్ అయ్యాడు.